హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బుజ్జాయి తెలుగు కథల సంచిక నుంచి ఎత్తుకు పై ఎత్తు అనే మరో కథను వినేద్దామండి. మామిళ్లకుంట అనే గ్రామంలో చుక్కమ్మ అనే పూటకూళ్ళమ్మ ఉండేది. నా అన్న వారెవరూ లేని ఆమె ఊరివారితో మంచిగా మెలుగుతూ పొరుగుల నుండి వచ్చేవారికి సదుపాయాలు కల్పిస్తూ శుచిగా వండి వారుస్తూ ఉండేది. వారిచ్చే డబ్బును పొదుపుగా వాడుకుంటూ సంతృప్తిగా గడుపుకొస్తుంది. ఆమె మంచితనం వల్ల ఆ ఊళ్ళోకొచ్చే చిల్లర వ్యాపారస్తులు, గుడ్డలు అమ్మేవాళ్లు అలవాటుగా ఆమె ఇంట సరుకును దింపి కొంత వెంట తీసుకెళ్లి చుట్టుపక్కల ఊళ్ళలో అమ్ముకునేవాళ్లు. రాత్రి కాగానే పూటకూళ్ళమ్మ ఇంట్లో చేరి హాయిగా భోంచేసి అక్కడే నిద్ర చేసేవారు. ఒకసారి ఊరూరా తిరిగి చీరలు అమ్ముకునే గురవయ్య పూటకూళ్ళమ్మ ఇంటికొచ్చాడు. అతను అలవాటుగా తరచూ వచ్చే వ్యక్తి కాకపోవడంతో వచ్చిన కొత్తవారికి వంటింటి దగ్గరే చాపపరచి అతని కొత్త చీర మూట అక్కడ ఉంచుకోమంది. నెమ్మదిగా మాటలు కలిపింది. వచ్చిన వారు భోంచేసి ఒక్కొక్కరే వెళ్లిపోతున్నారు. వాళ్ళు ఇచ్చే రూకల్ని వంట చేస్తున్న చేతులతోనే అందుకుని డబ్బాలో వేసుకుంటూ ఉంది. గురవయ్య ఆ నాణాల్ని చూశాడు. తెల్లని కాగితాలు కాస్త పసుపు రంగుకు మారి ఉన్నాయి. అందరూ వెళ్లిపోయాక పూటకూళ్ళమ్మ గురవయ్యకు అన్నం పెట్టి ఆ ఊళ్ళో ఉన్న కొంతమంది ధనవంతుల పేర్లు చెప్పి అక్కడికెళ్ళు బాబు, మంచి బేరం అవుతుంది అని చెప్పి పంపింది. ఆమె చెప్పినట్లుగానే గురవయ్యకు మంచి బేరం కావటంతో చీరలన్నీ అమ్ముడుపోయి ఓ రెండు చీరలు మిగిలాయి. ఇక గురవయ్య ఊరికి వెళ్లిపోతాడనుకుంది చుక్కమ్మ. కాని గురవయ్య అలా వెళ్ళలేదు సరికదా, అతనిలో దుష్టతలంపు కలగడంతో ఆ రాత్రి అక్కడే ఉండిపోదలిచాడు. సాయంత్రం తన దగ్గర మిగిలిన చీరల్ని చుక్కమ్మకు చూపించాడు. చుక్కమ్మ తనకు అలాంటి చీరల్ని కొనే తాహతు లేదు అనుకుంటూనే ఒక్కో చీరను ఆసక్తిగా ఎంతో అపురూపంగా ఒక్కొక్కటి విడదీసి చూసి మరీ ఆనందించింది. ఆ రాత్రి గురవయ్య మరికొందరితో పాటు అక్కడే నిద్రించి తెల్లవారుగానే వెళ్లిపోయాడు. అయితే వెళ్లిన కొద్దిసేపటికే తిరిగొచ్చాడు రాజుభటులతో. పూటకోళ్ళమ్మ తన వంద రూకల్ని కాజేసిందనే ఫిర్యాదుతో భటులు చుక్కమ్మను నాణేల డబ్బాతో సహా పట్టుకుపోయి న్యాయాధికారి ముందు నిలబెట్టారు. ఏ పాపం ఎరుగని చుక్కమ్మకు జరుగుతున్నదేమిటో అర్థం కాక చూడసాగింది. గురవయ్య తొనక్కుండా బెరక్కుండా రాత్రి నా దిండు కింద ఉంచుకున్న వంద రూకల్ని ఈమె దొంగిలించింది ప్రభు అన్నాడు. డబ్బాలో ఉన్న నాణేలు తనవేనన్నాడు. న్యాయాధికారి డబ్బా మూత తీసి నాణేల్ని చూశాడు. ఆ నాణేలు నీవే అనేదానికి తగిన సాక్ష్యం ఉందా అన్నాడు గురవయ్యతో. ప్రభు, వ్యాపారం నిమిత్తం బయలుదేరేటప్పుడు అవసరార్థం దేవుని హుండీలోని వంద రూకల్ని వెంట తెచ్చుకున్నానండి. పసుపు అంటిన నా రూకలు పసుపు రంగుకు మారి ఉన్నాయండి అన్నాడు. చుక్కమ్మ గురవయ్య అంత పకడ్బందీగా అబద్ధమాడటం చూసి విస్తుపోయింది. జరిగినదంతా గుర్తుకు తెచ్చుకుంది. క్రితం రాత్రి గురవయ్య తనకు చీరలు చూపించేటప్పుడు తను పొరపాటున్న చీరల్ని నేలపై ఉంచగా వాటికి మసి అంటుకుంది. గురవయ్య చూస్తే బాధపడతాడని తను నెమ్మదిగా వాటిని అలాగే ఉంచేసింది.
ఇప్పుడు చటుక్కున ఆమెకు ఉపాయం తట్టింది. అవును ప్రభు, ఆ నాణేలు గురవయ్యవే. అయితే అవి నేను దొంగలించలేదు ప్రభు. నా దగ్గర రెండు ఖరీదైన కొత్త చీరలుండేవి. వంటలు చేసుకునేదాన్ని. ఎంత మంచి చీర కట్టినా మసి అంటకపోతుందా అని వాటిని ఈ గురవయ్యకు అమ్మాను ప్రభు. గురవయ్య వాటికి వంద రూకల్ని లెక్కబెట్టి ఇచ్చాడు ప్రభు అంది చుక్కమ్మ. న్యాయాధికారి గురవయ్య రెండు చీరల్ని తెప్పించాడు. అవి నీ చీరలే అనేదానికి ఏదైనా ఆధారం ఉందా అని ప్రశ్నించాడు చుక్కమ్మను. లేకేం ప్రభు, ఆ చీర ముడతల్లో కొద్దిపాటి మసి అంటి ఉంటుంది. కావాలంటే పరీక్షించండి, నా చీరలు నాకు ఇప్పించండి అంది ధైర్యంగా. దీంతో గురవయ్య బెంబేలెత్తిపోయాడు. వంద రూకల కోసం రెండు వందల పైచిలుకు ఖరీదు చేసే తన చీరల్ని పోగొట్టుకోబోతున్నాడని అర్థమైంది. దాంతో విధిలేక తన తప్పు క్షమించమని గురవయ్య పూటకోళ్ళమ్మ కాళ్ళపై పడ్డాడు. న్యాయాధికారిని క్షమించమని ప్రాధేయపడ్డాడు. దాంతో న్యాయాధికారి ఏ వంద రూకల కోసం గురవయ్య అన్యాయానికి పాల్పడ్డాడో ఆ వంద రూకల్ని అతనికి జరిమానాగా విధించాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.